Hi friends, hello, welcome back to DNR channel. So friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మిగిలిపోయిన అన్నంతో పునుగులు చేస్తున్నానండి. ఎలా చేస్తానో ఏంటని వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని మిగిలిపోయిన అన్నాన్ని వేసుకోవాలండి. దాంట్లోకే పావు కప్పు బియ్యం పిండి వేసుకోండి. బియ్యం పిండి లేని వాళ్ళు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. నేనైతే గోధుమ పిండి వేసుకున్నాను. సో అలాగే కొంచెం జీలకర్ర, పావు కప్పు పెరుగు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వాటన్నిటిని మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలపాలండి. మధ్యలో మధ్యలో కొంచెం వాటర్ వేసుకుంటూ కలపాలి, ఎందుకంటే గట్టి పడిపోతుంది. సో మంచిగా కలుపుకొని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. కలుపుకున్న దానిని మధ్యలో కొంచెం వంట సోడా వేయాలండి. వంట సోడా వేసి అది కూడా బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పక్కన పెట్టేసుకున్న తర్వాత బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పిండిని కాస్త చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా గోల్డెన్ కలర్, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేసుకోవాలండి. మొత్తం పిండిని అలానే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను దీనికి కాంబినేషన్గా పల్లి చట్నీ చేశాను. మీరు టమాటా చట్నీ అయినా అల్లం చట్నీ అయినా ఏదైనా చేసుకోండి, బాగుంటుంది. నేనైతే పల్లి చట్నీ చేశాను ఫ్రెండ్స్. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా అయిపోయింది, తినేస్తున్నాను చూడండి. ఇక్కడ చాలా బాగా వచ్చింది రెసిపీ. ఇంకా కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారండి. ఫస్ట్ టైం అయినా ఇలా నేను చేసినట్టు చేయండి, చాలా బాగుంటుంది. Bye friends.